నమస్కారం. బుధవారం జన్మించిన వాళ్ళు జీవితంలో త్వరగా అత్యున్నత స్థాయికి ఎదగాలంటే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలు తొలగింపజేసుకుని జీవితంలో మంచి శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవాలంటే ప్రతిరోజు దీపారాధన చేశాక ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని 21 సార్లు పఠించాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. చంద్రసుతాయ విద్మహే సౌమ్యగ్రహాయ ధీమహి తన్నో బుధః ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని బుధవారం జన్మించిన వాళ్ళు రోజు దీపారాధన చేశాక 21 సార్లు పఠించాలి. అప్పుడు జీవితంలో త్వరగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. బుధవారం పుట్టిన వాళ్ళ మెదడు పాదరసంలాగా పనిచేస్తూ ఉంటుంది. ఎంత పెద్ద కఠినమైనటువంటి సమస్య వచ్చినా సరే వాళ్ళ మెదడు పాదరసంలా పనిచేసి చక్కటి పరిష్కార మార్గాన్ని వెంటనే సూచిస్తుంది. అందుకే బుధవారం పుట్టిన వాళ్ళు ఇతరులకు చాలా కష్టం అనుకున్నటువంటి విషయాల్లో కూడా వీళ్ళు వెంటనే ఒక సమాధానాన్ని చెప్తారు, ఒక పరిష్కారాన్ని చెప్తారు. అలాంటి ప్రత్యేకమైన లక్షణం ఉంటుంది. అలాగే ఇతరులు చాలా కాలం చేసేటటువంటి పనులు, బాగా ఆలోచించి చేసేటటువంటి పనులు వీళ్ళు చాలా సులభంగా తొందరగా పూర్తి చేసి అందరి ప్రశంసలు పొందుతూ ఉంటారు. అలాగే బుధవారం జన్మించిన వాళ్ళు ఎప్పుడు కొత్త కొత్త మార్గాలలో ధనాన్ని సంపాదించాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి ప్రత్యేకమైన లక్షణం ఉంటుంది. అలాగే వీళ్ళ వృత్తులు కూడా ఎప్పటికప్పుడు కొత్తగా చేయాలని చూస్తూ ఉంటారు. కొత్త కొత్తగా ధనాన్ని సంపాదించాలని, కొత్త కొత్త వృత్తుల్లోకి ప్రవేశించాలని ప్రత్యేకమైన లక్షణాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా బుధవారం జన్మించిన వాళ్ళకి ధనం ఎక్కువగా ఖర్చు పెట్టే లక్షణం ఉంటుంది. అయినప్పటికీ ఆఖరి నిమిషంలో అవసరానికి ఏదో ఒక విధంగా ధనం చేతికందేటటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. అలాగే వీళ్ళు పొగడ్తలకి లొంగిపోతారు. పొగిడితే ఎదుటివారి కోసం ఏదైనా చేసే ప్రత్యేకమైన లక్షణం బుధవారం పుట్టిన వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే బుధవారం జన్మించిన వాళ్ళు వాళ్ళకు సంబంధించిన వ్యవహారాల్లో ఇతరులు జోక్యం చేసుకుంటే తట్టుకోలేరు. అలాంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. వీళ్ళు ఎక్కడ ఏ సంస్థలో పనిచేస్తున్నా సరే ఆ సంస్థకి విపరీతంగా పేరు తేవటానికి, ఆ సంస్థ అత్యున్నత స్థాయిలో ఎదగటానికి విశేషంగా కృషి చేస్తూ ఉంటారు. అలాంటి లక్షణం బుధవారం పుట్టిన వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు జీవితాన్ని కొత్తదనంలో చూసేటటువంటి ప్రత్యేకమైన లక్షణం బుధవారం పుట్టిన వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. బుధవారం జన్మించిన వాళ్ళు పత్రికా రంగంలో, సినిమా రంగంలో, టీవీ రంగంలో, నాటక రంగంలో, జ్యోతిష శాస్త్ర రంగంలో విశేషంగా రాణించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బుధవారం జన్మించిన వాళ్ళు జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి ప్రతిరోజు కూడా మంత్రశాస్త్రపరంగా ఏ మంత్రాన్ని దీపారాధన చేశాక 21 సార్లు పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. చంద్రసుతాయ విద్మహే సౌమ్యగ్రహాయ ధీమహి తన్నో బుధః ప్రచోదయాత్. మంత్రజపం చేయండి. బుధవారం జన్మించిన వాళ్ళు జీవితంలో త్వరగా మంచి సత్ఫలితాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.